ఈరోజు మనతో మార్నింగ్ న్యూస్లో పాల్గొనడానికి, మన న్యూస్లతో మనతో పాటు విశ్లేషించడానికి మనతో ఒక అతిథి ఉన్నారు. హైదరాబాద్ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు గడ్డి మీద చంద్రమోహన్ గారు ఉన్నారు. సార్ రండి సార్.
గడ్డ మీది గడ్డ మీది
గడ్డ మీది గడ్డ మీద చంద్రమోహన్ గారు ఉన్నారు. Good morning sir, welcome to Aadab
నమస్కారం అండి. Good morning sir.
నమస్తే నమస్తే.
news. Welcome sir. So ముందుగా మనం వార్తల్లోకి వెళ్ళే ముందు ఇక్కడ రండి సార్. ఈరోజు ప్రధాన వార్త, ట్యాంక్ బండ్లోనే గణపతి నిమజ్జనాలు చేసుకోవచ్చు, గతేడాదిలాగే వినాయక నిమజ్జనాలు, హైకోర్టు తీర్పు తొలగిన సందిగ్ధత, హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయాలని పిటిషన్, పిటిషన్ తిరస్కరించిన హైకోర్టు, మరోవైపు హుస్సేన్ సాగర్లో నిమజ్జనం వద్దంటూ ఫ్లెక్సీల ఏర్పాటు. ఇది మనం వింటానే ఉన్నాం. ఇంక మరో వార్త, రుణభారమే అతిపెద్ద సవాల్, గత ప్రభుత్వంలో ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల అప్పు, రుణాలను రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వాలి, కేంద్ర పన్నుల్లో వాటాను యాభై శాతానికి పెంచాలి, మా డిమాండ్ నెరవేర్చితే మోదీ లక్ష్యాన్ని సహకరిస్తాం, దేశంలోనే తెలంగాణ రాష్ట్రం యంగెస్ట్ స్టేట్, ఫ్యూచర్ స్టేట్గా అభివృద్ధి చేస్తున్నాం, పదహారవ ఆర్థిక సంఘం భేటీలో cm revanth reddy భవిష్యత్ ప్రణాళికను సహకరించాలి భట్టి విక్రమార్క. ఈ వార్త చూశారు కదా సార్. దాదాపుగా అంటారు గత ప్రభుత్వంలో ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల అప్పు జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఈ రుణాలను రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వాలి అని చెప్పి revanth reddy మాట్లాడుతున్నారు. సో మనం చూస్తే కనుక గత తొమ్మిది నెలల తొమ్మిదేళ్లలో లేనంత అప్పులు ఈ తొమ్మిది నెలల కాలంలో జరిగింది అనుకోవచ్చు, మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కానీ ఏదైనా.
తొమ్మిది అవును,
సో దీన్ని మీరు ఎలా చెప్తారు?
అంటే ఎప్పుడైనా కూడా అధికారం మీదకి వచ్చే ముందు, అధికారం మీదకి వచ్చినాక మాటలో తేడా ఉంటుంది. అయితే గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి టిఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ అభివృద్ధి కోసం అనే పేరుతోటి అప్పులు తెచ్చిండు వాస్తవము. అప్పులు లేకుండా ఇంటి సంసారం కూడా గడవదు. కానీ అప్పులకు పరిమితి అనేది ఉండాలి. మరి అప్పులలో కూలిపోయిన రాష్ట్రము ఎట్లా గట్టెక్కిస్తామని ఆలోచించకుండా అంతకు మించినటువంటి వాగ్దానాలు చేసింది కాంగ్రెసు ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం. అవును,
మరి ప్రజలు ఎక్కడైతే వాగ్దానాల వర్షం కురిపిస్తారో ఆ వరదలో కొట్టుకపోవడం అక్షర సత్యం. అయితే కేసీఆర్ నెరవేర్చని హామీలు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలో ముంచిండ్రని చెప్పేసి ప్రగల్భాలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ ఎన్నికల ముందు వాగ్దానాలు చేసింది. అప్పులున్నాయని తెలుసు. మరి అధికారం మీదకి వచ్చినాక ఆ అప్పులు కూర్చడానికి, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి అప్పులు చేయక తప్పదు. కానీ మరి ఇప్పుడు దాన్ని నెరవేర్చడానికి గతములో ప్రభుత్వము కేసీఆర్ మరి టీఆర్ఎస్ గవర్నమెంటు ఇన్ని అప్పులు చేసింది, అది కూర్చడానికే సరిపోతుంది అని చెప్పడం మాత్రం అది కుంటిసాకే. మరి అప్పుడు తెలుసు. కాబట్టి మీరు ఏం చేస్తారో గత ప్రభుత్వాన్ని విమర్శించడం పక్కకి పెట్టి మీరు చేసినటువంటి వాగ్దానాలను అక్షర రూపం తాల్చాలే, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి, అది మీ బాధ్యత. ఇప్పుడు గత ప్రభుత్వాన్ని విమర్శించడము, దుమ్మెత్తిపోయడము ఇది సమంజసం కాదు. తెలుసు, చెరువులు కుంటలు మాయమైనవి, అవినీతిలో కూలుకున్నారు. తెలంగాణ గవర్నమెంట్ గతంలో కేసీఆర్ చేసిన పాపాలు ఇవన్నీ ఎలక్షన్ల జాతరలో ఎన్నికల ప్రతి వేదిక మీద కేసీఆర్ గవర్నమెంట్ను టీఆర్ఎస్ను దుమ్మెత్తిపోసిండ్రు. మీ దిక్కు ఓట్ల ఓటాలనంతా మలుపుకున్నారు, అధికారం మీదకి వచ్చిండ్రు. మరి నేను చెప్తున్నా ఒకటో మా అంటే ఉచిత రవాణా సౌకర్యం మహిళలకు నూటికి నూరు శాతం ఒకటి నెరవేర్చిండ్రు. అదేవిధంగా రైతులకు అన
సార్ అది నెరవేర్చినా కానీ బస్సులు లేవు కదా సార్, బస్సుల సంఖ్య పెంచలే కదా.
అంటే మనం ఒక అవకాశం ఏమి ఇవ్వాలి, కొత్త సంసారం అని
ఉమ్,
ఉమ్, ఉమ్.
అన్నాం.
అవును.
అవును.
నిజమే, ఎందుకంటే పది సంవత్సరాలు అధికారంలో ఉండి నెరవేర్చింది ఆరు నెలలు రాగానే అతను ఎంబడి పడడం కూడా సమంజసం కాదు.
ఉమ్, ఓకే ఓకే ఓకే
టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి. ఏమన్నా ఏది మార్కెట్కి కొత్తిమీర పుదీనా తెచ్చేది, ఇదేమన్నా బడ్జెట్తో కూడుకున్నది.
కాదు. అవును.
కోట్ల రూపాయల నష్టాలలో ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రము మెల్లమెల్ల మెల్లమెల్ల చక్కదిద్దాలి. కాబట్టి ఇప్పుడే విమర్శనాస్త్రాలు ప్రయోగించడం మాత్రం ప్రతిపక్షాలకు కూడా అది పద్ధతి కాదు. అదేవిధంగా పది సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండి సలహాలు సూచనలు ఇవ్వాలి, అంతే తప్ప విమర్శన అస్త్రాలు కూర్చోద్దు. ప్రతిపక్షంలో ప్రజల పక్షాన ఉండండి.
సలహాలు సూచనలు ఎక్కడ సార్, కనీసం అసెంబ్లీకే వస్తలేడు కదా.
అసలు కేసీఆర్ గా అసలు బయట ప్రెస్ మీట్లో ఏమీ
అది
బయట
లేడుగా మనిషి.
అది ఎవరిది మరి తప్పు?
ఆ,
ఎందుకంటే నేను నేను రేవంత్ రెడ్డిని భుజానెక్కించుకుంటలేను, కేసీఆర్ను భుజానెక్కించుకుంటలేను, విమర్శిస్తలేను.
కనీసం మీడియా ముందు కూడా వస్తలేడు కదా. ఆ,
ఒక భారత కమ్యూనిస్టు పార్టీ ఒక నాయకుడిగా, ప్రజల పక్షాన పోరాటం చేసే కమ్యూనిస్టుగా నేనేమంటున్నాను, ప్రజలు తీర్పిచ్చిండ్రు కాబట్టి శిరస వహించాలి, ప్రజల పక్షాన ఉండాలి.
అవును.
అది
ఈ మధ్య మీ పార్టీ తరపు నుంచి కూడా కొంచెం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని స్టేట్మెంట్లు కానీ కొన్ని కనపడుతున్నాయి. గతంలో మీరు ఎన్నికల్లో కలిసి పోటీ చేశారు, కానీ ఈ మధ్య మీరు కూడా కొంచెం విమర్శిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది, ఇంకా హనీమూన్ పీరియడ్ పూర్తి అయిపోయింది, ఇంక ఇప్పటికైనా ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది, కొన్ని జరగట్లేదని చెప్పి అంటున్నారు.
కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కావచ్చు, ఎర్రజెండా, ఎర్రన్నలు, వామపక్షాలు నిరంతరం ప్రజల పక్షాననే ఉండి, ఒక వ్యక్తికి ఎన్నెముకలాగా ప్రజల పక్షాననే ఉండి ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించేదే భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, వామపక్షాలు. అయితే ఆడు కొండపోయి బీరు దాగిపిచ్చి బిర్యానీ బిర్యానీ తినిపించినంత మాత్రాన ఆడు ఏ తప్పు చేసినా ఊకునేది లేదు.
అదే.
ఎందుకంటే వాగ్దా మేము ప్రజల పక్షాన ఉన్నాం, ప్రజలకు మంచి పని చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాం.
ఓకే.
మేము కూడా అదే మద్దతుతోటి ఒక కొత్తగూడెం నుంచి ఒక ఎమ్మెల్యే గెలిచారు, ఆయననే కూనంనేని సాంబశివరావు.
అవును.
నిజానికి అసెంబ్లీలో ప్రశ్నల వర్షం కురిపించి పేదల ప్రక్షణ పేదల పక్షాన ప్రతి ప్రశ్న అడుగుతున్నది ఒక ఎమ్మెల్యే అంటే ఎర్రజెండా కూనంనేని మాత్రమే.
అవును.
ఇప్పుడు ఆయనకు ప్రతి సంఘాల నుంచి ప్రతి సమస్యల విషయంలో ప్రశ్నలు అడగండి, ప్రభుత్వం దృష్టికి తీసుకపోండి అని అంటున్నాడు.
అవును.
నిజానికి అసెంబ్లీలో ఒక్క గొంతు మాత్రమే వినిపిస్తుంది ప్రభుత్వాన్ని ప్రశ్నించడం.
ఓకే.
ఎస్, అప్పుడు జనాలు ఏమనుకుంటుర్రు, వీళ్ళిద్దరికి ఏదో ముదిరింది వ్యతిరేకంగా చేస్తారు. కాదు, దోస్తానా దోస్తాననే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే.
ఓకే.
ప్రజల పక్షాన ఉంటున్నాం, ప్రజా పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తున్నా, హైడ్రా అనేది పెద్ద చర్చనీయాంశమైంది.
అయింది. అవును.
ఎస్, మేము ఒకటే అంటున్నాం, మీరు హైడ్రా పేరుతోటి నాటకమాడి పేదల జోలికొస్తే మధ్య తరగతిని ముట్టుకుంటే రాష్ట్రం బగ్గునైతుంది.
ఓకే.
పేదలకు ధైర్యం ఇస్తున్నాం, మధ్య తరగతికి ఆల్టర్నేటివ్ వసతి సౌకర్యం చూపించినాకనే పేదల జోలికోండి, కూల్చండి, మధ్యతరగతి దిగరుకోండి, ఇండ్లను కూల్చండి అంతవరకు.
ఆల్రెడీ రెండు వందల ఇల్లు గులగొట్టిర్రు, మళ్ళా పెద్దల ఇళ్ళ కాడికి వచ్చేసరికి దాన్ని ఎత్తేసారు కదా సార్.
అది అయితే ఏదైనా కూడా అర్థం చేసుకునే దాని మీద ఉంటుంది, ఒక అంశం స్వీకరించే దాని మీద ఉంటుంది. ఎప్పుడైనా కూడా విమర్శ కోణంతో చూస్తే విమర్శన వస్తుంది. అయితే ఆదాబ్ హైదరాబాద్ అనే పేపర్ను కొంతమంది ఏముంది అని బాయ్ అంటారు, కొంతమంది బాగుంది అంటారు. ఎప్పుడైనా కూడా నాణ్యానికి అనేది బొమ్మ బొడుసు, ఒక సైడ్ ఏమో గుర్తుంటుంది, ఆ గుర్తును చూస్తేనే దాని విలువ తెలుస్తుంది, రూపాయ, రెండు రూపాయల, పది రూపాయలు అనేది.
అవును. అవును.
ఒక సైడ్ ఏమో ఏ ఏ ఏ నాణ్యం చూసినా అక్కడ విగ్రహమే ఉంటుంది, బొమ్మనే ఉంటుంది.
అవును.
ఒక నాణ్యమేమో దాని విలువను తెలుస్తుంది. అందుకోసమనే దాన్ని విమర్శనాత్మకంగా చూడొద్దు, సద్విమర్శంగా చూసుకోవాలి.
అయితే ఒక ఒక వాదన నడుస్తుంది సోషల్ మీడియాలో కానీ బయట కానీ, హైదరాబాద్ ఇప్పుడు ఇంత డెవలప్ అయింది, దాదాపు కార్పొరేట్స్ పరంగా కానీ కంపెనీల పరంగా కానీ ఆఫీసుల పరంగా కానీ ఇంత డెవలప్ అయిన హైదరాబాద్లో ఇప్పుడు ఉన్న పరంగా చెరువులు పునరుద్ధరించి చెరువులను తవ్వి మళ్ళీ వ్యవసాయం చేస్తారు హైదరాబాద్లో. ఎందుకు చెరువులు అంత అర్జెంట్? ఇప్పుడు ఉన్నవి సరిపోతున్నాయి కదా, అర్జెంటుగా చెరువులు తవ్వేసి హైదరాబాద్లో మళ్ళీ వ్యవసాయం చేయాలి, ఎందుకు చెరువులు తవ్వటం అని చెప్పి కూడా కొంతమంది మేధావులు ప్రశ్నిస్తున్నారు.
అయితే ఇది వ్యవసాయం చేయడానికి కాదు. ఇది నిజానికి చెప్పాలంటే చెరువుల జోలికొచ్చి దీన్ని పునరుద్ధరించింది కేసీఆర్.
ఓకే.
ఆయనకు మాత్రం నేను అప్రిషియేట్ చేయవలసింది. ఎందుకంటే ఎప్పుడో రాజుల కాలం నాడు ఏర్పాటు చేసినటువంటి ఈ సాగునీరు చెరువులు ఈ తాగునీరు కోసం మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ తీసుకొచ్చింది కేసీఆర్.
ఓకే. ఓకే.
పల్లె పల్లెకు తాగునీరు అందించిండు.
కబ్జాల గురవుతున్నటువంటి చెరువులు కుంటలను పూటిక తీపిచ్చి పునరుద్ధరించిండు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఈ రెండింటి విషయం నేను ఆయన భుజాన్ని ఎత్తుకోవటలేను, నేను ఆయన అప్రిషియేట్ స్వాగతం పలుకుతలేను.
ఉమ్, ఉమ్. ఉమ్.
అయితే ఇది అప్రిషియేట్ చేసిండు. నిజానికి ఈ బ్రహ్మాస్త్రం హైడ్రా అనేదాన్ని కేసీఆర్ తీసుకొచ్చి ప్రయోగం చేస్తుండే అయిపోతుండే. ఇప్పుడు ఈ హైడ్రా అనే దానికే లైసెన్స్ లేదు, ఇదే చట్టబద్ధత లేదు.
అవును. చట్టబద్ధంగా లేదు. అవును.
నిజానికి కే ఇతను revanth reddy పులి మీద సవారీ చేస్తుండు, పద్మవ్యూహములో జొర్రిండు.
అవును.
అయితే ఈయన తీసుకున్నటువంటి ఈ సాహసోపేతమైన చర్య గమ్యం చేరితే దీన్ని స్వాగతిస్తున్నాం.
అవును. హండ్రెడ్ పర్సెంట్.
కానీ హైడ్రా అని పెట్టకుండా తెడ్రా అని పెట్టేది ఉండే తెలంగాణ వ్యాపితంగా, Not only Hyderabad.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే వ్యవసాయం చేయడానికి కాదు ఇది.
ఉమ్.
నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సాగునీరును అందించేదేమో జిల్లాలల్లా, తాగునీరు అందించేదేమో హైదరాబాదులో.
ఉమ్. అవును. ఉమ్.
నిజానికి అప్పుడున్నటువంటి పది సంవత్సరాలు రాష్ట్రాలు లేని కేసీఆర్ ఈ బలోప ఈ అస్త్రం ఉపయోగించినుంటే బాగుంటుండే.
ఉమ్, ఉమ్.
కానీ ముందు అడుగు ముందుకు ఎందుకు వేయలేదంటే అంత రాయలసీమ ఆంధ్రోళ్ళు కబ్జాలో ఉన్నారు, వీళ్ళని గెదిలిస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ నా ప్రభుత్వం కూలిపోతుంది, ఎందుకులే అని చెప్పేసుకొని ఊకున్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు ప్రగల్భాలు వలుపుతున్నటువంటి కొంతమంది నేతలు క్యాబినెట్లో ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళ కళ్ళు కనిపించలేదా?
ఉమ్.
ఇదే హైదరాబాద్ మీద ఒక పాట రాసిన, చెరువులు కుంటలు మింగినటువంటి నాయకులు అసలు బురద మింగినటువంటి తిమింగలాలు తయారైనరు, చర్యలు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
కొంచెమంతా వాన వస్తారో మల్లన్న, చెరువులు కుంటలు మాయమాయరో మల్లన్న, నగరమంతా నరకమాయరో ఎల్లన్న, చెరువులన్నీ కుంటలన్నీ మాయమాయరో ఎల్లన్న, ఈ విధంగా పాట రాసిన.
బాగుంది సార్, చాలా బాగుంది.
అయితే కొంచెం మాను ఎందుకోసం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్. ఉమ్.
ఒక ఉద్యోగస్తుడు డిప్యుటేషన్ మీద పోతాడు, ఆ సీటు ఖాళీ ఉంటుంది, ఆ సీటును కబ్జా చేస్తే ఎప్పటికైనా వస్తాడు
ఉమ్, ఉమ్.
అవును.
అవును.
అది. అందుకనే ఈ చెరువులు కుంటలు కబ్జా కాకుండా అప్పుడు ఇరిగేషను సాంకేతిక నిపుణులు చెరువులు ఎందుకు ఏర్పాటు చేసారు అంటే దానికి ఈ చెరువులు నిండిన తర్వాత నీళ్ళు ఇంతే ఉండాలి, అది నిండా నిండినాక మత్తడి అని అంటారు, తూము అంటారు.
ఉమ్, ఉమ్. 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 అవును. ఉమ్, ఉమ్.
నేను ఊళ్ళబుట్టినాను కాబట్టి చెప్తున్నా.
ఓకే, ఓకే. ఆ.
అయితే చెరువుని మింగేసి కబ్జా చేసి ఇండ్లు కట్టుకుంటే మరి డిప్యుటేషన్ మీద పోయినటువంటి ఆ కాలము వరదలు వచ్చినాయి, మరి ఎక్కడ వాళ్ళ నీళ్ళు వచ్చేసినాయి, మింగినాయి.
ఉమ్. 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 ఉమ్, ఉమ్. ఉమ్.
ఇక్కడ ఈడ కొనుక్కున్న పేదోనిది మధ్యతరగతి తప్పు లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే.
ఫస్ట్ ఇక్కడ నలుగురి మీద ఫస్ట్ కబ్జా చేసుకోవాలి వాళ్ళ ఆస్తులను, వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి.
ఉమ్. బుక్ చే- ఉమ్.
ఏంటిదంటే నిజానికి పేదోడు ఇల్లు కట్టుకుంటే పనికి మాలిన డాక్యుమెంట్లు అడుగుతారు ఇప్పటికీ జిహెచ్ఎంసీడు కానీ ఏమన్నా కానీ.
అసలు అది సాధ్యం కాదు. మనం వెళ్ళి ఒక పర్మిషన్ తీసుకోవాలంటే, ఇల్లు కడతానికి పర్మిషన్ తీసుకోవాలంటే బ్యాంక్ లోన్ దగ్గర నుంచి కానీ పర్మిషన్లు కానీ అది అసలు మనకి సాధ్యం కాదు ఒక పేదోడికి.
మీరు అడిగిన దానికే చెప్తా.
ఆ!
ఎట్లా అంటే, ఇంత పెద్ద ఎమ్మెల్యే చేస్తున్నాడు కదా ఈ ప్లాటు, ఇంత పెద్దోడే చేస్తున్నాడు కదా, మనం కొనొచ్చు అని ధైర్యంతో కొంటారు.
హ్మ్. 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 ధైర్యంతోను.
అయితే ఇప్పుడు ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలంటే నేను ఒకటి చెప్తున్నా.
హ్మ్.
ఫస్ట్ చెరువులు కుంటల జాతకాలు ఇరిగేషను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
అవును.
ఈ పెద్ద మనుషులు ఏం చేసిర్రు? ఆ తర్వాత అదే మరి ఆ తర్వాత ఇల్లు కట్టుకోవడానికి అనుమతిస్తారు.
దానికి పర్మిషన్ ఇచ్చిన అధికారులు గూడా. ఆ! హ్మ్.
జిహెచ్ఎంసీ వాడు ఏం చేసిండు నగరంలో?
అవును.
పల్లెల్లో అయితే ఇప్పుడు అప్పుడు గ్రామ పంచాయతీ
హ్మ్.
గ్రామ పంచాయతీ.
సర్పంచులు ఉంటుండే,
అవును.
అవును.
వాళ్ళు ఏం చేసిండ్రు?
హ్మ్.
ఇప్పుడు హెచ్ఎండి అయింది, వాళ్ళు ఏం చేస్తుర్రు?
హ్మ్. హ్మ్.
ఇది చిన్నోళ్ళు కాదు, పెద్ద పెద్ద తలకాయలు తిమింగలాలు.
ఓకే.
ఇది బురదలో కూర్చుండి బురద తిని వానపాములు.
హ్మ్. మరి మీరు అంటున్నట్టు ఇందాక మనం అనుకున్నట్టు, సరే ఇప్పుడు ఒకవేళ revanth reddy దీన్ని దిగాడు, స్టార్ట్ చేశాడు.
కాబట్టి
ఇది అయ్యే పనేనా? కొన్ని రోజులు హడావిడి చేసి సైలెంట్ అయిపోయిద్దంటారా?
నూటికి నూరు శాతం ఈ హైడ్రాను స్వాగతిస్తూ తెలంగాణ పేరు మార్చాలి దీనికి.
హ్మ్.
ఇంకా ఇంకొకటి, ప్రజలకు ఒక మంచి ప్రయోజనకరమయ్యే ఒక జీవో తీసుకొచ్చిన ఒక చర్య చేపడితే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి నేను ఇది ప్రజల కోసం తీసుకురాదలుచుకుంటున్నాం, మీ అభిప్రాయం ఏందనేది మెజార్టీ సాధించినాక అసెంబ్లీలో ఆ జీవో పాస్ కావాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 కానీ ప్రజల నుంచే వ్యతిరేకత వ్యక్తం అవుతుందిగా మనకి.
లేదు, వస్తలేదు, మీరు అన్నట్టు తప్పు.
చాలా ఇప్పుడు మొన్న మనం మాదాపూర్‌లో చాలా చోట్ల ఆ!
ఒక్క విషయం అయితే, రూపాయి కిలో బియ్యం రద్దు చేస్తే తెలంగాణ రాష్ట్రం అంతా తిరగబడుతుంది.
హ్మ్.
కానీ చెరువు కుంటలు అక్కడక్కడ రెండు మూడు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ కుంటలు ఇండ్లు కట్టుకున్న వాళ్ళే బాధపడి స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు పోతుర్రు. ఆ ఎమ్మెల్యే కూడా ఏం చేస్తున్నాడు అని తెలిసి ఇది అన్యాయం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మరి ఈ ఈ నియోజకవర్గం ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నా కదా, నేను ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పేసి వచ్చి ఈ యూట్యూబ్ ఛానల్ ముందు, టీవీ ముందు, పేపర్ల ముందు, మీడియా ముందు ప్రగల్భాలు చెప్తుండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రగల్భాలు చెప్పేటోళ్ళంతా గతంలో క్యాబినెట్లో లేరా?
హ్మ్.
మరి అప్పుడు నోరు మూసుకున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
మరి అప్పుడు మేమే భారత కమ్యూనిస్టు పార్టీ తరపున ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వాళ్ళు మల్లారెడ్డికి వ్యతిరేకంగా ఇదంతా కబ్జా గురైనవి చెరువులు కుంటలని మల్లారెడ్డి మొత్తం విద్యా సంస్థలను కూల్చమని చెప్పి ఎన్ని కంప్లైంట్ ఇస్తే మరి ఎవరు అప్పుడు నోరిప్పలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఎందుకు వస్తున్నారు?
హ్మ్.
భారత కమ్యూనిస్టు పార్టీ వామపక్షాలు నిరంతరం ప్రభుత్వాన్ని మెడలొంచుతుంది, లాలోచి ఉండదు, సలాం చేయదు, గులాంగిరి చేయదు.
హ్మ్. హ్మ్.
ప్రజలకు మాత్రం చెప్తున్నాము, ఈ హైడ్రాకు భయపడవలసినటువంటి అవసరము పేదోళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు మాత్రం లేరు.
ఓకే.
భారత కమ్యూనిస్టు పార్టీ వీళ్ళకు మాత్రం ముందుంటుంది, అండగా ఉంటుంది. ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రత్యామ్నాయం చూపమని మాత్రం చెప్తుంది.
ఓకే.
భయపడవలసిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
దీన్ని హైజాక్ చేస్తారా అయితే దీని దీని అంతరాయం మాత్రం తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్.
revanth reddy అంతరాయం ఏముంది? ఇది హైదరాబాద్ అని ఎందుకంటే నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ఇది, ఎవరన్నా ఏమని అనుకోండి, అలా విజ్ఞతకు వదిలేస్తా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను భయభ్రాంతులకు గురి చేసి ఇందులోనికి తీసుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, జిల్లాలలో లేరు.
ఓకే. మొత్తం హైదరాబాద్ మొత్తం వాళ్ళే గెలిచారు. అవును.
నేనేమంటున్నా, ఇంకా దీనికి చట్టబద్ధత రూపు చెందుకోవాలి.
హ్మ్.
ఇదే లైసెన్స్ లేని తుపాకీ దీనికి లేదు నిజానికి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పటికైనా ఆల్ పార్టీని ఇన్వైట్ చేయండి, అన్ని అంటే మొత్తం మిత్రపక్షాలతో చర్చించి అసెంబ్లీలో తీసుకురండి, దానికి ఒక ప్రాణం పోయండి, చట్టబద్ధత కల్పించి పేరు మార్చండి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
హైదరాబాద్ కాదు, టీ తెలంగాణ వచ్చేటట్టు హైడ్రా అంటున్నావు కదా, టెడ్రాను సంథింగ్ ఏదో మార్చేసి మీరు తీసుకొస్తే నూటికి నూరు శాతం అది విజయవంతమవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పద్మవ్యూహంలో ప్రవేశించినావు కానీ చరిత్రలో మాత్రం తిరిగి రాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ పులి మీద సవారు చేస్తున్నావు, నిప్పుతో చెలగాటమాడుతున్నావు.
హ్మ్.
కానీ మీరు అన్నట్టు జనంలో తిరుగుబాటు వస్తలేదు, కంప్లైంట్లు చాలా పోతున్నాయి నిజానికి.
హ్మ్. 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 హ్మ్.
గతంలో చెరువులు కుంటలు మింగుతున్న ప్రజాప్రతినిధులు అధికారులపై చర్య తీసుకోమని నీ ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు వీళ్ళు హుషారయ్యి, అరే అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు వచ్చిర్రు, రంగనాథను ఐపీఎస్ అధికారి దూకుడు బాగానే ఉంది అని నిజానికి చెప్పాలంటే ఫిర్యాదుల వర్షం కురుస్తుంది.
హ్మ్. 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 ఓకే.
కానీ మీరన్నట్టు జనం తిరుగుబాటు చేస్తున్నారంటే ఆ చెరువు కుంటలలో ఇల్లు కట్టుకున్న పది ఇరవై మంది తప్ప రాష్ట్రమంతా కాదు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించమంటున్నాం.
హ్మ్. హ్మ్.
గతంలో మున్సిపల్ మంత్రి ఎవరైతే ఉన్నారో కేటీఆర్ మాజీ మంత్రి, ఇప్పుడు ఆయన అంటే దాదాపు రెండో ముఖ్యమంత్రిగా అనుకోవచ్చు ఆయన గతంలో. ఆయన కూడా ఆయన ఫామ్ హౌస్ కూడా ఇప్పుడు దా ఏది మన చెరువుని కబ్జా చేసి కట్టిండని చెప్పేసి అంటున్నారు కదా.
ఎఫ్‌టిఎల్ పరిధిలో ఉంది అంటున్నారు.
మరి ఇప్పుడు దాని మీద కూడా చర్యలు తీసుకోవట్లేగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇంకో విమర్శలు ఇందాక చెప్పాను, విమర్శలు అనేది వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఒకటి అయితే నిజానికి చెప్పాలంటే దొంగోడు ఎవడు అంటే భుజాలు తరుముకున్నట్టు ప్రతి ఒక్కరికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకు నేనే ఛాలెంజ్ చేసిన, నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చిన, మీ ఒక్క దాంట్లో తప్ప వేరే దాంట్లో కూడా వచ్చింది ఒకటే అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈడ హైదరాబాదులో హిందూ ముస్లిం గొడవలు, ఇంకోటి దమ్ముంటే ఆ ఎంఐఎం ఆస్తులను తీయమని వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇక్కడ ఒకటి ఏముంది, విద్యా సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళ జీవితాలు నాశనం అయితే అర్ధాంతరంగా కొలగొడితే దానికి ఒక దానికి ఒక టైం ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి.
హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
దాన్ని సాకు పెట్టుకొని అసలు దీని దగ్గర కోమని చెప్పు, హైదరాబాదు బొగ్గాయి మండుతుంది, ఉగ్గాయి రగులుతుంది అంటే తప్పుడు.
హ్మ్. హ్మ్.
అవి నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు, అవగాహన లేకుండా మాట్లాడితే ఆలోచింపజేసేటట్టు ఉండాలి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఎవరైనా కామెంట్ చేసే దాని మీద ఇష్టం వచ్చినట్టు అది కామెంట్ చేయడం సమంజసమైనది కాదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా కూడా ఒకటి మాట్లాడుతున్నప్పుడు ఆలోచింపజేయాలి కానీ నోటి దగ్గర ఉందని చెప్పి పారేసుకోవడం తప్పు కాదు.
హ్మ్.
కేసీఆర్ కేటీఆర్
సో, ఇప్పుడు ఒకవేళ హ్మ్, హ్మ్, దాని గురించి మాట్లాడే ముందు ఈ హైడ్రా గురించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. రోజు అదే వార్తల్లో చూస్తున్నాం మనం. పెద్ద పెద్ద వాళ్ళు ఇల్లు కూలుస్తున్నారు, చిన్న చిన్న వాళ్ళ మధ్యతరగతి వాళ్ళు చెప్పబెట్టకుండా కూలుస్తున్నారు. ఇందాక మీరేమన్నారు, ఆ, ఈ మధ్యతరగతి వాళ్ళు తెలియక కొన్నారు కానీ కానీ లేకపోతే కబ్జాలు అయిపోయినవి కొన్నారు, వాళ్ళ నుంచి ఒక కొంతమంది నుంచి వ్యతిరేకత వస్తుంది అని చెప్తున్నారు. కానీ మనం చూస్తే కొన్ని హైడ్రా మీద ఇప్పటివరకు కొన్ని వందల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులన్నీ వచ్చి ఇందాక మీరు అన్నారు పద్మవ్యూహంలోకి వెళ్తాం తప్ప చరిత్రలో ఎవరు వచ్చిన వాళ్ళు లేరని చెప్పి అన్నారు. ఒకవేళ కేసులు వరుసగా ఎక్కువయ్యో లేకపోతే ప్రభుత్వం నుంచో ప్రభుత్వ పెద్దల నుంచో కేంద్రం నుంచో ఎక్కడో చోట ప్రెషర్ వచ్చి ఈ హైడ్రాని ఆపేస్తే లేకపోతే నీరు గారిపోతే revanth reddy ప్రభుత్వానికి మచ్చగా మిగిలిపోద్దా?
హండ్రెడ్ పర్సెంట్ మిగిలిపోతుంది. ఎందుకంటే అడుగు పెట్టే ముందు ఆలోచించాలి. యుద్ధరంగంలో ప్రవేశించే ముందు మన ముందున్నటువంటి సైన్యంతో ఢీకొంటామా లేదా అనేది వివరచన లేకుండా పోతే
మీ మీ సొంతగా మీ వ్యక్తిగతంగా మీకేమనిపిస్తుంది? ఇది పూర్తి చేయగలదు అనిపిస్తుందా, నీరు గారిపోద్ది అనిపిస్తుందా?
నూటికి నూరు శాతం అందరూ స్వాగతిస్తుండ్రు, ఒకరిద్దరు తప్ప.
ఓకే.
నీతి నిజాయితీతోటి ఎవడి ఒత్తిళ్లకు లొంగకుండా పోతే గమ్యం చేరుతాడు అనేది మా విశ్వాసం.
ఓకే.
మేము ఆయనకు మద్దతు ఇస్తామనేది కూడా నేను బహిరంగంగా చెప్తున్నా.
ఓకే. అయితే ఇప్పుడు తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి. ఈ తొమ్మిది నెలల పాలనలో అంటే మీ వ్యక్తిగతంగా మీరు చాలా సీనియర్, ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు, విశ్లేషకులు కూడా మీరు, మీ తొమ్మిది ఈ తొమ్మిది నెలల పాలనలో రేవంత్ రెడ్డికి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
ఎన్ని మార్కులు వేస్తారు అని అంటే పేపరు దిద్దాలే, ఇంకా దిద్దలేదు దిద్దలేదు పేపర్ రాసిండు కానీ ఇంకా దిద్దడానికి టైం ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పేపర్ వాల్యుయేషన్ ఎప్పుడు అని అంటారు,
అవును.
ఓకే.
దానికి ఒక టైం ఉంటుంది, అది ఉంటుంది. ఇప్పుడే అంత చేసి అట్లా కాబట్టి ఏంటంటే అయితే అయితే ఏమంటారంటే ఎట్లా పిల్లోని ఎగ్జామ్ ఎట్లా రాసినవరా అని అంటే రాగానే
ఎప్పుడు మీరు ఎప్పుడు దిద్దబోతున్నారు మరి? ఎప్పుడు దిద్దబోతున్నారు మరి? ఎంత అంటే ఎంత టైం తర్వాత మీరు మార్కులు ఇవ్వబోతారు?
హ్మ్.
మంచిగా రాసిన అనేదానికి మంచినే రాసిన అనేదానికి తేడా.
తేడా ఉంటుంది.
తేడా ఉంటది. అవును.
మంచిగా రాసిన అని అంటే వెరీ గుడ్ అని, బాగానే అని అంటే గా నేనా అనేదే ఉంటుంది.
అవును.
అవును.
కాబట్టి దానికి అంటే నిజానికి గత ప్రభుత్వానికి పోలిస్తే పర్వాలేదు అని.
డౌట్ అది. ఆ! హ్మ్. హ్మ్.
పర్వాలేదు.
ఓకే.
ఇదే విధంగా మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి
ఓకే.
హ్మ్.
revanth reddy గారికి ఒక సూచన మాత్రం ఇస్తున్నా.
హ్మ్.
ఓకే.
పనికి మాలినటువంటి ఈ ఉచిత సబ్సిడీలను స్వస్తి పలికి ప్రజలకు పనికొచ్చే ఉద్యోగ ఉపాధి కల్పించండి.
ఓకే. ఇప్పుడు ఆ ఫ్రీ వీస్ వల్లేగా మనకి ఇంత రుణభారం రాష్ట్రాల మీద.
ఇప్పుడు అట్లా ఇప్పుడు
అయితే ఇది నేను పదే పదే చెప్తున్నా, ఈ ఉచితాలను అనుభవించే ప్రజలు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు.
హ్మ్.
ఎందుకంటే ఉచితాలు ఉచితాలు ఉచితాలకు రుచి మరిగి సోమరిపోతులను తయారు చేస్తున్నారు స్వలాభాల కోసం, ఓట్ల కోసం, అధికారం కోసం నాయకులు.
అవును.
అదే కమ్యూనిస్టులు ఎందుకు మరి మా మేనిఫెస్టోలో ఉచితాలు ఇస్తలేం, అవునా? కాబట్టి ఉచితాలు కాదు, రూపాయి కిలో బియ్యము మొన్నటిదాకా ఇస్తుండే, తర్వాత ఉచితంగా ఇస్తుర్రు. అవి తింటుర్రా అంటే తింటలేరు, అవి డొంకదారిని పోతున్నాయి.
తింటలేరు. వా అవును.
ఇదొక పెద్ద స్కాము.
స్కామ్ అది. అవును.
స్కామ్.
అయితే అది వద్దని చెప్పి మేము కానీ అనమనుకో, జనాలు మా మీదకి యేసుప్రభును నడి రోడ్డు మీద రాళ్ళు కొట్టినట్టు కొడతారు మా మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇస్తుంటే ఎందుకు వద్దు అంటున్నాను, తినేటోళ్ళకి ఏమంటున్నాం, ఈ ఉచితాలన్నీ బంద్ చేసి ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి.
హ్మ్. ఆ!
నేను నాలుగు కోరుతున్నబ్బా,
అవును.
అవును.
ఏ ప్రభుత్వమైనా సరే మంచి ఆరోగ్యం, మంచి విద్య, చదువును బట్టి ఉద్యోగం,
హ్మ్. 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 హ్మ్.
అది
ఉపాధి అవకాశాలు ఇవ్వండి, ఏది వద్దు అని చెప్పుతున్నాం.
అంతే సార్. చాలా మంచిగా ఇంకా అవసరం లేదు కదా సార్.
ఇవి ఉంటే ఇంక మిగతా అవసరం లేదుగా.
అసలు ఎందుకు ఇయ్యరు అంటే ఈ విద్య, వైద్య, కార్పొరేటు మొత్తము
హ్మ్.
హ్మ్.
ఎమ్మెల్యేలు అధికార పార్టీ మినిస్టర్లే ఉన్నాయి.
అవును.
అవును.
ఇక ఉచితంగా ఏడిస్తారు చెప్పండి?
స్కూల్సు, కాలేజీలు అన్నీ అలాగే ఉన్నాయి.
ఒకవేళ లేకున్నా, ఒకవేళ అలా లేకున్నా కానీ మళ్ళీ నెక్స్ట్ పార్టీ ఎలక్షన్లో ఫండింగ్ చేసేది వీళ్ళే.
హ్మ్.
అలే
హ్మ్.
ఆ.
అయితే మీరు అనేదానికి ఒకటి చెప్తున్నా,
ఉమ్.
హ్మ్.
గత ఒక పది పదిహేను నిజానికి చెప్పాలంటే టీఆర్ఎస్ రాకముందు
ఉమ్.
హ్మ్.
వ్యాపార వర్గాలు రాజకీయంలో ఉండకపోయేది.
లేరు. అవును.
అవును. హ్మ్.
ఎవరైనా పార్టీ వాళ్ళు పోయినా ఫండు
అవును.
హ్మ్. హ్మ్.
స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు, వాళ్ళ
ఇచ్చేవాళ్ళు. అవును.
అవును.
వ్యాపారం వాళ్ళు చేసుకునేది.
చేసుకునేటోళ్ళు.
అవును.
అవును.
వాళ్ళకేం ఆలోచన వచ్చిందో,
ఉమ్.
హ్మ్.
వీనికి వానికి ఈ అమ్మ ఫండ్ ఇవ్వడం ఎందుకు, మేము ఏదో ఒక రాజకీయ గొడుగు కిందకు పోవద్దు
మనమే ఉంటే అల్ల అయిపోతాయి కదా.
హ్మ్. హ్మ్.
పోవచ్చు కదా అని వస్తారు.
అవును. అవును.
అవును.
రాజకీయం ఎప్పుడు కల్మషమైందంటే వ్యాపార వర్గాలు వ్యాపారం చేసేటోడు రాజకీయంలో వచ్చిండు కాబట్టి
హ్మ్.
ఉమ్.
హ్మ్. హ్మ్.
రాజకీయాలు కలుషితమైపోయి వ్యాపారం అయినాయి.
అవును.
అది.
ఎందుకంటే వ్యాపారం చేసేటోడు లాభాల ధ్యేయం ఉంటుంది.
హ్మ్.
ఉమ్.
ఆ ఆలోచనే లాభాలు,
హ్మ్.
అవును.
పెట్టుబడి ఎందుకు పెడతాడు, వ్యాపారం ఎందుకు చేస్తాడు,
అంతే. అంతే. పది
అంతేగా.
లాభాలు.
రూపాయలు పెడితే వంద రూపాయలు రావాలని ఆలోచిస్తాడు.
అవును.
వాడు రాజకీయంలో వస్తే
హ్మ్.
అవును.
హ్మ్.
ప్రజాసేవ చేస్తాడా?
చేయడు.
అంతేగా.
కాబట్టి ఫస్ట్ ఈ ప్రజల కోసం సేవ చేసే పార్టీలు
హ్మ్.
ఉమ్.
ఈ వ్యాపార వర్గాలకు స్వాగతం ఇవ్వద్దు, సీటు ఇవ్వద్దు.
అవును.
అది.
రాజకీయాలు ప్రజాసేవలకు మర్చిపోయిర్రు.
అవును. అంతే.
అవునవును.
ఏం సంపాదించాలి నిజానికి?
హ్మ్. హ్మ్.
వంద కోట్లు పెడితే వెయ్యి కోట్లు సంపాదించాలి.
అవునా?
అది.
అంతే.
అంతేగా.
అయితే ఈడ చెట్టు ముందా, ఇత్తు ముందా, కోడి ముందా, గుడ్డు ముందా అంటే
హ్మ్. హ్మ్.
ఆ.
హ్మ్.
జవాబు మాత్రం దొరకడం చాలా కష్టము.
దొరకదు. అవును. అవును.
అవును.
నువ్వు చివరిగా చెప్పేది నేను ఒకటే, ప్రజలదే తప్పు.
హ్మ్. హ్మ్.
అవును.
ఎగ్జాక్ట్‌లీ.
పాత సైకిల్ అమ్ముకున్నట్టు, నీ తాత ఆస్తిని అమ్ముకున్నట్టు
హ్మ్. హ్మ్.
ఉమ్.
హ్మ్.
రాజ్యాంగంలో కల్పించినటువంటి నీ హక్కును అమ్ముకుంటున్నావు.
ఓటు హక్కు. ఓటు హక్కు నమ్ముకుంటున్నాడు.
అవును.
ఎవడు పైసలు ఎక్కువిస్తే ఆనికి
హ్మ్.
అవును.
హ్మ్.
ఎక్కడి వరకు న్యాయం?
ఉమ్.
అంతేగా.
నీ నీ స్వేచ్ఛను, నీ గొంతును అమ్ముకుంటున్నావు.
హ్మ్. హ్మ్. అవును.
రేపటి నాడు పోయి గెలిచినాక, నీ ఓటుతో గెలిచినాక అతను నిలదీసి అడగలేవు, నా ఇంటి
హ్మ్. హ్మ్.
అడగలేడు.
ముందర మోరి వారింది, నిండింది, కొలువు లేదని.
అవును. హ్మ్.
అవును.
నాకు ఉట్టిగేసినావా, ఐదు
హ్మ్.
ఐదు
హ్మ్.
వేలు ఇచ్చిన అంటుండు, అమ్ముకున్నావు.
అవును. అవును.
అవును.
కాబట్టి ప్రజలు చైతన్యవంతులు కావాలి.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
అయితే డబ్బులు తీసుకొని ఓట్లు వేసే ఈ సాంప్రదాయం, ఈ దుర్మార్గం ఎప్పుడైతే విడనాడుతారో అప్పుడే సమాజం బాగుపడుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓటరు ప్రజాప్రతినిధిని నిలదీసి ఇంటి ముందరకు పోయి గల్లబట్టి బయటికి గుంజి నీకు ఓటేసింది ఎందుకు,
హ్మ్.
ఉమ్.
అది.
మా గల్లీ మా బస్తీ అభివృద్ధి పట్టించుకుంటలేవని అంటారు.
హ్మ్.
అవును.
హ్మ్.
ఒక్కటి ఇది మాత్రము మీ ఛానల్ ద్వారా
అవును.
హ్మ్.
చెప్తున్నా, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి కార్పొరేటర్ కావచ్చు, కౌన్సిలర్
హ్మ్. హ్మ్. అవును.
సర్పంచ్ కావచ్చు.
అంటే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఆ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవును. ఖచ్చితంగా.
కానీ ఉండలేరు. ఎలక్షన్ల ముందు ఇల్లులు తిరుగుతారు, ఆడు ఆడు బాత్రూంలో ఉండని వచ్చిందాకా కాపు కాస్తాడు, ఆడు వ్యవసాయ పొలంలో ఉండని ఆ ఇంటికి పోతాడు, ఆడు ఏడ ఉన్నా ఆ నింబడి తిరుగుతాడు.
అవును. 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 ఉమ్.
కానీ గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఉండడు, ఆ ఓటేసినోడు హైదరాబాద్కు రావాలి.
ఉమ్. ఉమ్. హైదరాబాద్లో వచ్చి అవును.
అయితే ఇది ఎక్కడి వరకు సమంజసము?
అవును.
గెలిచినోడు ప్రజాప్రతినిధి ఆ లోకల్గానే ప్రజలకు అందుబాటులో ఉండాలి.
లోకల్ ఉండాలి. ఉండాలి. అవును.
ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఎందుకున్నది?
అవును.
అసెంబ్లీ సమావేశాలు అయినప్పుడు అక్కడ ఉండాలి, ఎప్పుడైనా అవసరానికి వచ్చినప్పుడు.
అయినప్పుడు అంతే.
ఇది మాత్రము
కానీ మూడు వందల అరవై.
ఐదు రోజులు ఈయనే ఉంటారు.
ఈయనే ఉంటాడు.
అవును.
కాబట్టి టోటల్గా ఈడ ప్రజలదే తప్పు.
అవును.
ఓట్లు అమ్ముకోవడం, నిలదీసి అడగపోవడం, ఈ బానిసత్వంగా ఎన్నాళ్ళు అయితే రాజుల కాలానికి ప్రజాస్వామ్యానికి తేడా తెలవని ప్రజలు, యువత కూడా అట్లే ఉంది.
అవును. అంతే ఉంది. ఇప్పుడు యువత మాత్రం డబ్బులు తీసుకోలేదు సార్, వాళ్ళు కూడా డబ్బులు తీసుకొని ఓటేస్తారు.
ఎందుకంటే మాకు ఉద్యో నిజంగా చెప్పాలంటే చదువుకున్న వాళ్ళ కంటే చదువుకున్న వాళ్ళ నయమేమనిపిస్తాయి, చెప్తే వింటారు.
వాస్తవం అది. అవును. అవునవును.
కాబట్టి సమాజం అంతా
ఉమ్, ఉమ్,
పురుగు పట్టింది.
ఉమ్.
అంటే దాంట్లో పెస్ట్ అంటారు చూడండి,
అవును.
అవునవును.
అది చూస్తే ఇంటికి చౌకోటు అందంగా ఉంటుంది,
హ్మ్.
అవును.
లోపల మొత్తం పెస్ట్ పడుతుంది.
అదే. అదే.
ఆ,
దీనికి యువత చేతనే వివేకానందుడు
హ్మ్.
ఉమ్,
రెండు లైన్లల్లా సమాజానికి యువతకు పిలిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఓ యువత మేలుకో,
హ్మ్.
ఉమ్.
హ్మ్.
ఈ దేశం ఏలుకో.
హ్మ్.
అయిపోయింది. దీంట్లో సముద్రం కంటే లోతైన
అవును.
అవును.
అర్థం ఉంది.
అదే.
అవును.
హ్మ్.
కాబట్టి ఎంత చెప్పినా మంచి చెప్పితే వినరు, చెడు చెప్తేనే వింటారు.
వినరు. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఒక గుట్కా తినటోని బంద్ చేయరా అంటే రేపటి నుంచి నీకు నమస్తే చేస్తలేడు,
అంతే
అవును.
రెండు తినండి అన్నా నమస్తే అంటుండు.
అంటాడు.
హ్మ్. హ్మ్.
మంచి చెప్తే వింటలేరు.
అంతే.
అవును.
కాబట్టి ఏది ఏదైనా ఇప్పుడున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నూటికి నూరు శాతం నెరవేర్చాలి.
అది. హ్మ్. హ్మ్.
ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటున్నారు కాబట్టి ప్రజలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం పాలన అందించాలి.
అది.
అప్పుల కుప్పలో ఉంది, వాళ్ళు చేసిన అప్పే తీరుస్తున్నాం అనేది ఇది చెప్పొద్దు, తెలుసు.
హ్మ్. హ్మ్. చెప్పండి. అదే. అదే.
ఇప్పుడు ఏడు
ప్రతిపక్షంలో
హ్మ్.
లక్షల కోట్ల అప్పులు చేసిరని తెలుసు వీళ్ళకు, తెలిసే ఇన్ని హామీలు ఇచ్చారు.
హ్మ్. తెలుసు. అది.
మీరు అన్నారు కదా ఉచితాలు వద్దు అని, ఆ ఉచితాలతోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది.
అది. <chuckles>
ఇప్పుడు ఆ ఈ రోజు ఏమైతుందంటే తొమ్మిది నెలల డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు చేసిరట.
ఏర్పడ్డది.
ఏది కాంగ్రెస్ గవర్నమెంట్. revanth reddy వచ్చినాక తొమ్మిది నెలల డెబ్బై ఆరు వేల కోట్లు, అంటే గతంలో ఏడు ఏడు లక్షల కోట్లు చేసిరని జనం ఆయనని గద్దె దింపిర్రు, నువ్వు మా రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినావు అని చెప్పేసి ఎలగొట్టిర్రు. ఇప్పుడు వీళ్ళు కూడా డెబ్బై ఆరు వేల కోట్లు పరి చేసిన పరిస్థితి. ఇంకా ముందు ఈ ఉచిత ఈ హామీలు ఎక్కడ నెరవేరుతాయి సార్ మీరు అన్నట్టు?
ఇదే డైలాగు గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినటువంటి కేసీఆర్ కూడా టీడీపీ అంటే సమైక్య ఆంధ్రలో చంద్రబాబు నాయుడుని వాళ్ళను విమర్శించిండు.
ఉమ్,
ఏమనంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందరిని విమర్శి గతం చేసిన గతమును చేసినటువంటి అప్పులను తీర్పినాము, అప్పులను తీర్చినాము, అప్పులను తీర్పి తీర్పిన తీర్పిన అయితే ఆయన ఇదే అన్నాం,
హ్మ్.
ఉమ్,
హ్మ్. హ్మ్.
అప్పులలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని దించడానికే
ఉమ్.
హ్మ్.
మీకు ఓటేసినాం.
అవును.
హ్మ్.
ప్రత్యేక తెలంగాణ కోసం పులి నోట్ల తలకాయ పెట్టినామని పులి నోట్ల కేసీఆర్ ఒకడే ఏం పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే కేసీఆర్ ఏం అదే
అదే.
హ్మ్.
పోయిండు, నువ్వు తెలంగాణ ఇస్తే నా దుకాణాన్ని నీ దుకాణంలో కలుపుతాను అన్నాడు.
హ్మ్.
అవును.
హ్మ్.
పోయిండు, కుటుంబ సమేతంగా పోయి సోనియా గాంధీకి దండం పెట్టిండు, కాళ్ళు మొక్కిండు.
అవును.
గ్రూప్ ఫోటో దిగి వచ్చారు.
ఉమ్,
తెలంగాణ వచ్చిన తర్వాత ఆ మాట మీద ఉన్నావా, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాగ్దానాలు చేసే ముందు సాధ్యం కాని వాగ్దానాలు చేయొద్దు,
అవును.
అది.
కొంచెము ఆచితోచి ఆలోచించి చేయాలి.
హ్మ్. అది. చేయాలి.
నేను గెలుస్తానా అనుకున్నాడా, సరే దళితు నేను సీఎం చేస్తానా అనుకున్నాడా?
హ్మ్. హ్మ్. అది.
నిజంగా చెప్పాలంటే ఆయన ప్రతి వేదిక మీద అన్నాడు, నేను గెలిస్తే రామోజీ ఫిలిం సిటీ వెయ్యి నాగండ్లు పెట్టి దులుతా అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వెయ్యి నాగండ్లు కాదు ఒకటి లేదు, ఇడ్లీ సాంబార్ బాగా అన్నాడు.
దులుపుతా అన్నాడు.
అవును.
ఉమ్.
నిజంగా ఆయన ఆయన వచ్చిన తర్వాత ఆంధ్రులకే కాంట్రాక్ట్ ఇచ్చిండు, ఆంధ్రులే ఇక్కడ ఉన్నారు.
అవును. ఉమ్.
అయితే పనికి మాలినటువంటి ఆరోపణలు వాగ్దానాలు చేసి ప్రజలను అయోమయంలో పెట్టొద్దు.
అది.
అందుకే ప్రభుత్వాలను, గత ప్రభుత్వాలను విమర్శించేటప్పుడు మనము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఉండి విమర్శించినాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అది పండ్లు దోమిందా గాడిద పండ్లు దోమిందా ఈ విమర్శలు పక్కకు పెట్టి అధికారంలోనికి వచ్చినాక
అధికారంలోకి వచ్చాక మనం ఏం చేసాము, ఏం చేయగలమో చూడాలి, ఏం చేయగలమో చూడాలి.
అది దానికి అభివృద్ధి కోసం ఆర్థిక వనరులకు వెతుకులాట చేయాలంతే తప్ప.
కానీ అంతేగాని ఉమ్, అప్పులు చేయొద్దు, ఫ్రీ బీస్ కోసం అప్పులు చేయొద్దు అని చెప్పి సార్ చాలా మంచి మెసేజ్ ఇచ్చారు. నిజంగా యువతకు కానీ లేకపోతే ఎవరైతే ఉచితాలకు అలవాటు పడిపోయి ఉచితాలు తీసుకొని దానివల్ల ప్రభుత్వాలకి ప్రజలకి భారం చేస్తున్నారో వాటి గురించి కానీ, చెరువుల కబ్జాల గురించి కానీ చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారు. Thanks for coming sir.
Thank you.
Thank you sir.